ఈ యొక్క వెంకట్నగరం పంపింగ్ స్కీం ద్వారా మనం రైతులకి నీళ్ళు ఇవ్వడం అనేది గత వైసీపీ పాలనలో కూడా ఈ మోటార్లన్నీ మొత్తం ఈ పట్టించుకోకుండా పోవడం, ఓఎండ్ఎంలు ఇవ్వకపోవడం, కాంట్రాక్టర్ బిల్లులు చెల్లించకపోవడం వల్ల మోటార్లన్నీ కూడా పూర్తి స్థాయిలో పాడైపోయినటువంటి పరిస్థితి ఉంది. దాని ద్వారా 10,600 ఎకరాలకి మనం నీరు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. 10,600 ఎకరాల భూమికి సంబంధించిన రైతులందరూ కూడా పంటలు వేసుకోవడంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈవేళ ఆ పరిస్థితుల నుంచి కూడా ఏ ఇబ్బంది లేకుండా రైతులకు నీరు ఇవ్వడానికి అధికారులు కాంట్రాక్టర్లతో మాట్లాడి నీళ్ళు ఇచ్చే విధంగా కూడా మనం ఈరోజు ఒక నిర్ణయం తీసుకున్నాం. పూర్తి స్థాయిలో అధికారులకు ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వాటిల్ని ఏదో విధంగా ఈ సంవత్సరానికి రన్ చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా కాంట్రాక్టర్ని కూడా ఈ సంవత్సరానికి రిక్వెస్ట్ చేస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారు. అదేవిధంగా కాంట్రాక్టర్ని కూడా రిక్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా ఈ సంవత్సరానికి మాత్రం రైతులకు ఇబ్బంది లేకుండా, ప్రభుత్వానికి ఇబ్బంది లేకుండా, రైతులకు ఇబ్బంది లేకుండా, పంటలు పండించే రైతన్నలకు ఇబ్బంది లేకుండా ఉండడం కోసం ఏదో విధంగా మరొకసారి అప్పు చేసైనా సరే పెట్టుబడి పెట్టే విధంగా మేము ముందుకు వస్తామని చెప్పి కాంట్రాక్టర్లు కూడా ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. అధికారులు కూడా ఎన్ని కష్టాలు ఉన్నప్పుడు కూడా మేము పంపులు రన్ చేసి రైతులకి నీరు ఇస్తాము అని చెప్పి చెప్తున్నారు. మధ్యలో ఏదైనా రిపేర్లు వస్తే ఎలా రిపేర్ చేయాలి అనే దాని గురించి, దానికి కావాల్సిన నిధులు ఎక్కడి నుంచి వస్తాయి అనే దానికి మాత్రం అధికారులు కొంచెం ఆలోచనలో పడినటువంటి విషయం నిజమైన విషయం అది. అయినప్పుడు కూడా ప్రభుత్వం నుంచి కూడా సహకారం తీసుకుని ఖచ్చితంగా శాంక్షన్ తెచ్చి ఈ యొక్క తాత్కాలికంగా ఓఎండ్ఎం కూడా పూర్తి చేసి ఇబ్బందులు రాకుండా ఉండే విధంగా చర్యలు తీసుకుని ఈ సంవత్సరానికి వెంకటనగరం కూడా గత సంవత్సరం జూలై 29 నీళ్లు రిలీజ్ చేసాం. అలాంటిది ఈ సంవత్సరం వారం రోజుల ముందుగానే ఈ యొక్క జూలై 23వ తేదీన ఉదయం 10 గంటల 11 గంటల మధ్యలో ఖచ్చితంగా రైతులు నీరు ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా చూస్తే రాబోయే సంవత్సరం నెక్స్ట్ ఇయర్ పంటలు వేసే టైంకి పూర్తి స్థాయిలో ఈ యొక్క ఓఎండ్ఎం కానివ్వండి, ఇక్కడ లేకపోతే కెనాల్స్ క్లియర్ చేయడం, జంగిల్ క్లియరెన్స్ కానివ్వండి, పూర్తి స్థాయిలో చేసి రైతులకు ఇబ్బంది లేకుండా ఒక సరికొత్త విధానంతో రైతులు సక్రమంగా నీరు అందజేస్తామని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాం. గత సంవత్సరానికంటే కూడా వారం రోజులు ముందే రిలీజ్ చేస్తున్నాం. కొంతమంది కావాలని ఏదో నీరు విడుదల చేయడంలో డిలే అయిందనే విధంగా కొంతమంది మాట్లాడుతున్నారు. దయచేసి అలా మాట్లాడొద్దు. లాస్ట్ ఇయర్ కూడా జూలై 29న రిలీజ్ చేసాం. ఈ సంవత్సరం జూలై 23 అంటే వారం రోజులు ముందుకు వచ్చి జూలై 23నే ఇటు చాగల్నాడు అటు వెంకటనగరం కూడా నీటిని విడుదల చేస్తామని చెప్పి సందర్భం తెలియజేస్తాం. Thank you.